హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends Mumbai Indians versus U P Warriors మధ్య మ్యాచ్లో ముంబై ఏకపక్ష విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్లో తడబాటుకు గురైనా కానీ లాస్ట్లో పుంజుకొని అనూహ్యమైన విజయాన్ని సాధించింది. పాయింట్ టేబుల్స్లో నెంబర్ వన్ స్థానానికి ఎగబాకింది. ఎందుకంటే సెవెంటీన్ ఓవర్స్లోనే one forty three run chase జరిగింది కాబట్టి సో నెంబర్ వన్ ప్లేస్కి చేరింది. నెంబర్ టూలో ఢిల్లీ క్యాపిటల్స్ ఉంది. నెంబర్ త్రీలో R C B, number four U P Warriors and five Gujarat Giants. So ఈరోజు match number twelve R C B versus Gujarat Giants మధ్య మ్యాచ్ అయితే ఉంది. మరి ఫస్ట్ మ్యాచ్లో ఎదురైన పరాభవానికి వీళ్ళు రివెంజ్ తీర్చుకుంటారా లేకపోతే బెంగళూరుది పై చెయ్య అవుతుందా అనేది చూడాలి. ఎందుకంటే హోమ్లో ఇప్పటివరకు ఆర్సీబీ విజయం సాధించలేదు. సో ఈరోజు చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి ఎలాంటి కంబ్యాక్ చేస్తుందో చూడాలి. మరి ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So Mumbai Indians versus U P Warriors match ఎలా సాగింది ఏంటి అనేది పూర్తిగా మనం రివ్యూ చేద్దాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న హర్మన్ ప్రీత్ స్టార్టింగ్లో కిరణ్ నవ్గిరే వికెట్ తీసినప్పటికీ సంతోషానికి ఎంతో సమయం పట్టలేదు అని చెప్పుకోవచ్చు సెలబ్రేట్ చేసుకోవడానికి. కానీ గ్రేస్ హ్యారిస్ని ఈసారి కొంత చేంజ్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే తనని వన్ డౌన్లో పంపించారు. ఆ వన్ డౌన్లో పంపించే దానికి న్యాయం చేసిందని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ రన్స్ వేసింది. బృందా దినేష్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసింది. సో మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన తర్వాత ఇద్దరి మధ్య సెవెంటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. ముఖ్యంగా పవర్ ప్లే ముగిసే సమయానికి సిక్స్టీ టూ ఫర్ వన్ ఆ స్టేజ్లో పటిష్టమైన స్థితిలో ఉంది. ఎప్పుడైతే అమేలియా కేర్ రావడం జరిగిందో అమేలియా కేర్ పొదుపుగా బౌలింగ్ చేయడం వల్ల కొంచెం రన్ రేట్ సాధించే క్రమంలో ప్రెషర్లోకి గురయ్యి సో గ్రేస్ హ్యారిస్ వికెట్ని సమర్పించేసుకోవడం జరిగింది. ఫార్టీ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే దీప్తి శర్మ కూడా ఫోర్ రన్స్ వేసి అవుట్ అయింది ఏలీ మ్యాథ్యూస్ బౌలింగ్లో. ఏలీ మ్యాథ్యూస్ ఈ అంటే నిన్నటి మ్యాచ్లో చాలా వరకు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయింది, ముఖ్యంగా పవర్ ప్లేలో. కానీ రావాల్సిన వికెట్ అయితే మొత్తానికి వచ్చిందని చెప్పుకోవచ్చు. సంస్కృతి గుప్తా ఒకే ఓవర్లో బృందా దినేష్తో పాటు రెండు వికెట్లు తీయడం అయితే జరిగింది, బ్యాక్ ఫుట్లో పెట్టింది. కానీ అంతో ఇంత స్కోర్ వచ్చిందంటే శ్వేతా షెరావత్ అండ్ ఉమా ఛెత్రి వీళ్ళిద్దరూ కొంచెం డబుల్ డిజిట్ స్కోర్ చేశారు. షినెల్ హెన్రీ నిన్న కూడా నిరాశపరచడం జరిగింది. ఎయిట్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత శ్వేతా షెరావత్ నైన్టీన్ రన్స్ చేయగా ఉమా ఛెత్రి థర్టీన్ రన్స్ వేసింది. ఎక్స్ట్రాస్ ఎయిట్ ఎక్స్ట్రాస్ ఇవ్వడం జరిగింది ఎంఐ. వికెట్స్ చూస్తే three for eighteen Nat Sciver Brunt, ఆ తర్వాత Shabnim Ismail two wickets and Amelia Kerr, Hayley Matthews ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. సంస్కృతి గుప్తా రెండు వికెట్లు తీసుకుంది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎంఐకి ఎంఐకి కూడా అంత మంచి స్టార్ట్ ఏం రాలేదు గాయస్. ఎందుకంటే ఫస్ట్ త్రీ ఓవర్స్లో వీళ్ళు తడబడుతూ చేశారు. త్రీ ఓవర్స్ ముగిసే సమయానికి జస్ట్ ఫోర్. అప్పటి వరకు యాస్తికా భాటియా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంది. సో మొత్తానికి తను గోల్డెన్ డక్గానే వెనుదిరగాల్సి వచ్చింది దీప్తి శర్మ బౌలింగ్లో. అయితే హేలీ మ్యాథ్యూస్కి లైఫ్ వచ్చింది. ఆ వచ్చిన దాన్ని చక్కగా రెండు చేతుల్లో గ్రాప్ చేసుకుందని చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కింది, హాఫ్ సెంచరీ సాధించింది. సో ఇద్దరు కలిసి hundred and thirty plus runs partnership నెలకొల్పారు. ఫిఫ్టీ నైన్ రన్స్ వేసి జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిన తర్వాత సోఫియా ఎక్లెస్టన్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుదిరగడం జరిగింది త్వరగా ఫినిష్ చేసే క్రమంలో. కానీ కొట్టాల్సిన రన్స్ ఇంకా జస్ట్ ఫోర్ రన్సే ఉండేది అప్పటికి. So Sciver Brunt, Hayley Matthews middle ఓవర్స్లో చాలా వరకు అటాకింగ్ గేమ్ ఆడారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సోఫియా ఎక్లెస్టన్ని మాత్రం Nat Sciver Brunt hat trick fours సాధించింది. సో దానివల్లే రన్ రేట్ చాలా చాలా మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. సో ఫిఫ్టీ నైన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత హర్మన్ ప్రీత్ కౌర్ వచ్చి రాగానే బౌండరీతో మ్యాచ్ని ఫినిష్ చేసిందని చెప్పుకోవచ్చు. సో సోఫియా ఎక్లెస్టన్కి దీప్తి శర్మకి మాత్రమే వికెట్స్ వచ్చాయి, ఎక్స్ట్రాస్ ఓన్లీ ఫైవ్ మాత్రమే ఇచ్చారు అని చెప్పుకోవచ్చు. చాలా వరకు మిస్ఫీల్డ్స్, క్యాచ్ డ్రాపింగ్ ఒకటే జరిగింది. సో తక్కువ టార్గెట్ ఉన్నందువల్ల సునాయాసమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఇక player of the match award అయితే సెవెంటీ ఫైవ్ రన్స్ వేసినటువంటి నాట్ స్కివర్ బ్రంట్కి player of the match award అయితే వరించడం జరిగింది. మొత్తంగా దీంట్లో పన్నెండు ఫోర్లు ఏమో ఉన్నాయి. చాలా వరకు మంచి ఫినామినల్ ఫామ్లో ఉండడం అయితే జరిగింది నాట్ స్కివర్ బ్రంట్. మరి ఢిల్లీ వర్సెస్ ఎంఐ, నెక్స్ట్ ఎంఐకి మ్యాచ్ ఉంది కాబట్టి ఎంఐ ఆడే నెక్స్ట్ మ్యాచ్, మరి దాంట్లో కూడా నాట్ స్కివర్ బ్రంట్ చెలరేగితే తిరుగులేదని చెప్పుకోవచ్చు. సో ముంబై ఢిల్లీతో ఓడిపోయిన తర్వాత హ్యాట్రిక్ విన్స్ అయితే సాధించడం జరిగింది. మరి మళ్ళీ ఢిల్లీ రాబోతుంది కాబట్టి ఢిల్లీ ఉన్న బ్యాక్ ఫుట్లో పెట్టి విజయానికి అడుగులు వేస్తుందా అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.